నమస్కారం. నమస్కారం. ఏంటమ్మా ఈ ఊరన్నా మీది?
అవునండి.
ఏంటమ్మా నీ పేరేంటి?
శిరీష.
నీ పేరమ్మా?
అనిషా సార్.
చూడము సార్.
చూడమ్మా.
లింగయ్య సార్.
ఇంకా మీ ఊరైతే ఏంటి ఇవన్నీ?
చంద్రశేఖర్.
మేము ఎప్పటి నుంచో ఇక్కడే ఉంటున్నాం సార్. మేము గేదెలు గొర్రెలు అన్నీ ఉంటాయి.
ఇక్కడ
ఇంకా మా ఎక్కడ ప్లేస్ లేక ఇక్కడ వేసేసుకున్నాము. ఇదంతా కొంచెం పిల్లలు తిరగడానికి పాపులేషన్ ఎక్కేసరికి అంతకుముందు మాకు కొంచెం దూరంగా ఉంది. ఇప్పుడేమో హౌసెస్ పెరిగేసరికి దగ్గర అయ్యేసరికి చాలా ఇబ్బందిగా ఉంటుంది సార్. ఇక్కడ ఈ చెత్త ఇదంతా వేరే చోట మార్చుకోవాలనుకుంటున్నాను సార్. ఇదంతా శుభ్రం చేసుకోవాలనుకుంటున్నాను సార్. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు కూడా పాల్గొనాలని కోరుకుంటున్నాను సార్.
ఓకే, శాశ్వతంగా చేస్తారా? నేను వచ్చే దానికి ఊరికే మొక్కుబడిగా
లేదు సార్,
స్వాస్థ్యంగా చేస్తాం సార్.
చేస్తారా?
స్వాస్థ్యంగా చేస్తాం సార్.
ఏం లేదు సార్, మేము శాశ్వతంగానే చేయాలని
శాశ్వతంగా చేయాలి.
ఇప్పుడు మీకు శాశ్వతంగా మీకు ఒక మార్గం చూపిస్తే, ఇటీవల కాలంలో కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చాం.
స్వాస్థ్య పరిష్కారం చేయాలి సార్.
మీరంతా పాత రోజుల్లో ఇంటి దగ్గరనే పశువులను పెట్టుకోవడం, గొర్రెలను పెట్టుకోవడం ఇవన్నీ చేస్తున్నారు.
అవును సార్. అవును.
ఇంటి దగ్గర కాకుండా ఇంటి ఊరు పక్కనే ఒక అనిమల్ హాస్టల్ అని కట్టేసి అక్కడ ఇవన్నీ తీసుకుపోవడం, మీరు పోయి చూసుకొని రావడం, అక్కడి నుంచి మీరు మేతకు పోవాలన్నా పంపించడం, కొన్ని మేత మనమే చేయొచ్చు, అలాంటివి వచ్చేసాయి.
అవును సార్.
అప్పుడు రెండు బ్యాలెన్స్ అవుతుంది, మీ ఆరోగ్యం బాగుంటుంది, అవి కూడా బాగుంటాయి.
అవును సార్.
అలాంటి ఈ మున్సిపాలిటీలో ఆ కాన్సెప్ట్ పెడితే మీరు చేసుకోగలుగుతారా?
చేసుకుంటాం సార్.
చేసుకుంటాం సార్. చేసుకుంటాం సార్.
నమ్మకమేనా?
చేస్తాం.
నమ్మకం.
రండి. ఎన్నేళ్ళ నుంచి ఉంది ఇది?
ఇది దాదాపు 30 సంవత్సరాల నుంచి ఉంటుంది సార్ ఇక్కడ.
30 ఏళ్ళ నుంచి ఉంది.
ఇక్కడ ప్రజల వృత్తే ఇది సార్.
దీనివల్ల మీకు ఇబ్బందులు ఏమేమి వచ్చాయి అనుకుంటున్నారు?
ఇబ్బంది అంటే ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నారు సార్ పిల్లలు, హాస్టల్ ఉంది ఇక్కడ. నైట్ ఏమో పిల్లలు వెళ్ళాలన్నా కానీ పురుగు పుట్ర ఉండటం, కుక్కలు దాంట్లో దాక్కొని మనిషి రానే గబుక్కుల మీద పడటం, ఇలాంటి సమస్యలన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది సార్ మేము.
ఇప్పుడు వాసన చూసారమ్మా?
వాసన చూసాం సార్.
సార్
అలవాటు అయిపోయింది వాసన మీకు?
ఇంకా అలవాటు అయింది సార్. అలవాటు అయిపోయింది సార్.
మన వృత్తే అది కదా సార్.
మీకు నిజమమ్మా వాసన కనపడుస్తుంది మీకు?
అవును సార్.
అనిపిస్తుంది సార్.
ఆ వాసన, ఆ చెడు వాసనతో మీ ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది కదా.
ఆల్రెడీ
చెడిపోయింది సార్. ఒక
ఆ
డెంగ్యూ ఫీవర్ కూడా
అబ్బాయి
అబ్బాయికి
ఒకరికి వచ్చింది సార్ ఈ
వచ్చింది సార్ ఇక్కడ.
డెంగ్యూ ఫీవర్ వచ్చేసి అబ్బాయి ఇంకా హాస్పిటల్ నుంచి రాలేదు.
ఏరియాలో.
డెంగ్యూ కానీ, మలేరియా
మలేరియా,
13 సంవత్సరాల అబ్బాయి.
కానీ, దోమలు కానీ అన్నీ వస్తాయి కదా, అన్నీ వస్తాయి.
టైఫాయిడ్. అవునండి సార్.
ఇది ఆరోగ్యానికి కూడా మంచిది కాదు కదా.
మంచిది కాదు సార్.
ఆల్రెడీ ఒక కేసు నమోదైంది.
కాకపోతే ఇంకా
డెంగ్యూ కేసు వచ్చింది.
జీజీహెచ్లో ఆల్రెడీ ట్రీట్మెంట్ తీసుకుంటున్నా పర్సన్. అలా కాకుండా మిగతా వాళ్ళ అలా కాకుండా మనం
13
దోమకాటు వల్ల.
మంచిగా శుభ్రం చేసుకుందామని మీ యొక్క ఆధ్వర్యంలో మేము ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కింద ప్రోగ్రామ్ చేసుకోవడానికి.
నువ్వేం చదువుకున్నామా?
నేను డిగ్రీ చదువుకున్నాను సార్.
డిగ్రీ చదువుకున్నా. ఈ ఊరేనా?
ఈ ఊరే సార్, ఇక్కడే సార్.
మేమందరం
మీ కమ్యూనిటీ ఏంటమ్మా?
యాదవ్ సార్.
బీసీడీ.
బీసీలు. మీరంతా పిల్లోళ్ళంతా బాగా వచ్చారు, మీరు చదువుకున్నారు. ఇప్పుడు మీరు ఆ చైతన్యం రావాలి కదా, అందరిలో చైతన్యం తెచ్చుకోవాలి కదా.
ఇప్పటి నుంచైనా మేము జనాలలో అవగాహన పెంపొందించి మా వాళ్ళని కొంచెం మార్చుకొని
మార్చుకోవాలనుకుంటున్నాం సార్ మేము.
ఇంకా వెనకటి రకంగా ఉన్నారు.
ఇప్పుడు ఇది క్లీన్ చేపిస్తామా, నేను ఆదేశాలు ఇస్తాను కలెక్టర్ వాళ్ళకి. ఇదంతా కూడా దగ్గరలోనే మీకు అందరికీ ఒక ఇవి పేడ పెట్టడమే కాకుండా అక్కడనే మీరు పెట్టుకుని గేదెలు ఉన్నాయి మీకు?
ఉన్నాయి సార్.
ఆ గేదెలు కూడా అక్కడ పెట్టుకోగలుగుతారా?
పెట్టుకోవాలి సార్, పెట్టుకుంటాం సార్.
నమ్మకమేనా?
నమ్మకం సార్.
పెట్టేసుకుంటాం.
ఏమా?
షెడ్లో వేసుకొని.
అక్కడికే నేనేమంటానంటే షెడ్లు వేసిస్తాం, కావాలంటే ఒక్కొక్కరికి ఇయర్ మార్క్ చేస్తాం. అక్కడ మీరు కట్టేసుకుంటారు. గడ్డి అవన్నీ కూడా ఇప్పుడు కొత్తగా మనకందరికీ సైలేజ్ కానీ గ్రీన్ ఫాడర్ కానీ ఇవన్నీ వస్తున్నాయి, అవన్నీ వస్తున్నాయి. అవి వచ్చినప్పుడు ఈజీగా ఉంటుంది మీకు మెయింటెనెన్స్ కూడా. యా, చేద్దాం, చెప్తాను.